ఇవాళ డ్రెస్ మెటీరియల్ చూద్దామా? పదండి. డ్రెస్ మెటీరియల్లో నేను మీకోసం చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఎస్ అఫ్ కోర్స్, అండ్ ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి. స్టార్టప్ చేయడానికి బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటున్నారా? బెస్ట్ ఆప్షన్ అన్నమాట. 78 రూపీస్ నుంచి మన దగ్గర డ్రెస్ మెటీరియల్లో కలెక్షన్ మొదలవుతుంది. చాలా తిరిగా బండల్, చాలా తిరిగా మోడల్, చాలా తిరిగా కలెక్షన్ వచ్చేసింది అనమాట. సో ఈ వీడియోలో తప్పకుండా కంప్లీట్ గా చూడండి గైస్. నేను మీకోసం చాలా అందంగా fully party wear designer which one budget friendly collection తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ డ్రెస్ అండ్ బ్యూటిఫుల్ మైనది దుపట్టా. చూస్తున్నారా? దుపట్టా కూడా ఎంత బాగుందో. 2.5 మీటర్ లెంగ్గా దుపట్టా ఉంటుంది. అదే కాదండి, అండ్ ఇలాంటిది ఫ్యాబ్రిక్ గురించి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. Next pattern, wow, dupatta floral print and చూస్తున్నారా? అంటే చెప్పలేను నేను ఎంత బాగుందో. సింపుల్ సోబర్ డిజైనర్ అండి. ఫ్రంట్ అనేది ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ కింద ప్రింటెడ్ డిజైనర్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి. Dupatta will be contrast colour designer. Next item collection marshmallow fabric. So this one చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసింది hand work design, stone work ఉన్నాయి, చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ మెటీరియల్లో ఎంత అందంగా ఉంటుంది తెలుసా, డిజైన్ షో అంటే అద్రిపోతుందండి. అలాంటిది కలెక్షన్ తీసుకొని వచ్చాను. వావ్, నెక్స్ట్ నా favourite design. So this one Jimmy Choo material, fully traditional look, Banarasi pattern లాగా దుపట్టా, కట్ వర్క్ బార్డర్ లో డిజైనర్ కలెక్షన్. ఇది రాగానే నాకైతే పర్సనల్గా చాలా నచ్చేసిందండి ఈ డిజైన్. నిజంగా చాలా బాగుంది డిజైన్ చూడండి. ఇది వచ్చేసింది ఇక్కడ నుంచి ఎంక్ లెంత్ వరకు వచ్చేస్తుంది. లోపల లైనింగ్ అంటే అస్సలు కంపల్సరీ అవైలబుల్ ఉంటుంది. అండ్ దుపట్టా ఆల్సో చాలా బ్రాండెడ్ అండ్ చాలా బ్యూటిఫుల్ ఎలిగెన్స్ డిజైన్ ఉందండి. నెక్స్ట్ వావ్, ఇంకొకటి designer dress material sorry. And ఈ డిజైనర్ డ్రెస్ మెటీరియల్లో బ్యూటిఫుల్ మైనది ప్యూర్ షిఫాన్ మెటీరియల్లో simple elegance dupatta and this one all over top. అంత బాగుంది కదా డిజైనర్ అయితే, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నిజం చెప్తున్నాను, ఇలాంటిది డిజైనర్ బయట మార్కెట్లో రీటైలర్స్లో 1200 ప్లసెస్ అంటే 2000 రూపీస్ ప్లసెస్కి రీటైలర్లో దీని ప్రైజెస్ ఉంటుంది. మన దగ్గర ఎంత తక్కువ రేట్లో దొరుకుతుంది. అదే విధంగా మీకు అంటే ఇన్ఫర్మేటివ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి. Next hand work designer suit material చూడండి, సారే వచ్చేస్తుందండి ఎప్పుడు కూడా నన్ను చూడండి. So this one dress material suit ఎంత బాగుంది.
Hand work, fully hand work and dupatta also will be hand work అన్నమాట. చూడండి ఎంత బాగుందో. షిఫాన్ మటీరియల్లో కట్ వర్క్ బార్డర్లో ఇచ్చారు. ఈ దీంట్లో కూడా హ్యాండ్ వర్క్ పని చేశారు. చాలా బాగుందండి. డిజైన్ అయితే అద్రిపోయింది తెలుసా. ఇలాంటిది వీ నెక్ ప్యాటర్న్లో డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అన్ని కలెక్షన్ మీరు సెట్ వైజ్ తీసుకోవాలండి. సింగిల్ పీసెస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ లేదు, మీకు కూడా తెలుసు. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? ఇంకా ఇలాంటిది మరి ఒక డిజైనర్ కలెక్షన్ చూడడానికి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు యూట్యూబ్లో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లో చూస్తున్నట్టయితే ఫాలో చేయండి అండ్ ఇన్స్టాగ్రామ్లో ఆల్సో ఫాలో చేయండి. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? మనం ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వస్తూనే ఉంటాము. సో వెయిట్ చేయండి నోటిఫికేషన్ కోసం. ఓకేనా? కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.